పెన్షన్స్ రాక ఇబ్బంది పడుతున్నారు ఏదైతే పదవీ విరమణ పొందినటువంటి ఆర్టీసీ ఉద్యోగులు. మనం చూడొచ్చు వందలాది సంఖ్యలో ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ పెన్షన్స్ సంబంధించి కావచ్చు, ఇతర అనేక సమస్యలకు సంబంధించి కూడా అటు Bus Bhavan కి, ఆర్టీసీ క్రాస్ రోడ్ లో ఉన్నటువంటి Bus Bhavan కి రావడం జరిగింది. మనం చూడొచ్చు ప్లకార్డులు పట్టుకొని వారి యొక్క నిరసనను తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. ప్రధానంగా ప్రతి ఒక్కరు కూడా తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎన్ని రోజుల నుంచి ఈ సమస్య కొనసాగుతా ఉంది, ఎలా బతుకు ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులు?
ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులు చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో రిటైర్డ్ ఉద్యోగులంతా ఉన్నారు. ఇవాళ ఏ డిపార్ట్మెంట్లో లేని విధంగా ఆర్టీసీలో అనాది కాలంగా రిటైర్డ్ అయిన వాళ్ళకి వాళ్ళ డబ్బులు వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ డబ్బులు ఇవ్వడమే కాకుండా పిఆర్సీలు లేవు, తర్వాత సెటిల్మెంట్లు లేవు, అట్లాగే హయ్యర్ పెన్షన్కి పోయే పరిస్థితులు లేవు. కాబట్టి ఇలా ఆర్టీసీలో ఉన్న రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులంతా కూడా సామరస్యంగా వారి సమస్యలు పరిష్కరించుకోవాలని చెప్పి మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. పలుసార్లు ఇక్కడికి వచ్చి యాజమాన్యాలకి, మేనేజ్మెంట్కు విన్నవించిన ఫలితం లేకపోవడం వలన ఇవాళ డిమాండ్ పెడతా ఉన్నాం. యాజమాన్యం ఇప్పటికైనా ఆర్టీసీ ఉద్యోగుల అర్థనాదాలు వద్దు. ఆర్టీసీ రిటైర్డ్ అయిన కార్మికులు చాలా నష్టాల్లో, కష్టాల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, మానసిక ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఆదుకోవాలని చెప్తా ఉన్నాం. ఇవాళ హైకోర్టులు చెప్తా ఉన్నాయి, సుప్రీంకోర్టులు చెప్తా ఉన్నాయి, రిటైర్డ్ అయిన వాళ్ళ డబ్బులు ఆపడానికి వీలు లేదు, ఆపితే ఇరవై నాలుగు పర్సెంట్ తోటి వాళ్ళకి కట్టేయాలని చెప్పి ఎన్నో జడ్జిమెంట్లు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అయినా యాజమాన్యం ఇవాళ ఆపుతా ఉంది. మొన్నటికి మొన్న రిటైర్డ్ ఉద్యోగులంతా సంఘటితమై ముందుకు పోతున్న తరుణంలో రిటైర్డ్ అయిన ఉద్యోగులందరికీ కూడా సెటిల్మెంట్లు ఇవ్వాలంటున్నాం. మొన్ననే రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు ఇచ్చిండ్రు. ఈ మంత్ ఆగస్టు ముప్పై ఒకటి వరకు ఎవరైతే రిటైర్డ్ అయి ఉంటారో వాళ్ళందరి సెటిల్మెంట్లు ఇవ్వాలి. ఆనవాయితీ ప్రకారంగా పే స్కేల్ చేయాలి. రెండు వేల పదిహేడు పే స్కేల్ కి సంబంధించిన ఏరియర్స్ అన్ని కూడా లెక్కలు చేసి వాళ్ళందరికీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవాళ అలవెన్స్లు ఇవ్వట్లేదు, అలవెన్స్లను కూడా కలపాలి, డిఏలను కూడా కలపాలి, బ్యాక్ ఏరియర్స్ కూడా రిటైర్డ్ అయిన కార్మికులు అన్ని కూడా కలిపి ఇచ్చే పరిస్థితి ఉంది. ఇవాళ కార్మికులంతా రిటైర్డ్ అయిపోతా ఉంటే ఇవ్వకుండా పోతే రోడ్డు మీద పడ్డారు. చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. హయ్యర్ పెన్షన్ వస్తే రిటైర్డ్ అయిన వాళ్ళకి హయ్యర్ పెన్షన్ కట్టాలంటే డబ్బులు లేవు, అప్పులు తెచ్చి కట్టి ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ అప్పులు కూడా రిటైర్డ్ అయిన వాళ్ళకి ఎవరు ఇస్తలేరు. కాబట్టి యాజమాన్యము, ప్రభుత్వము వెంటనే ఈ హయ్యర్ పెన్షన్ కట్టుకునే వాళ్ళకు కూడా డబ్బులు రావాలంటే రిటైర్మెంట్ ఇవ్వాలి. రెండు వేల పదిహేడు పే స్కేల్కి సంబంధించి అన్ని ఏరియర్స్ తోటి మొత్తంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, అవి కూడా ఇవ్వాలి. రెండో రెండోది ఆర్టీసీ ఉద్యోగులు ఇలా రోడ్డు మీద పడ్డారు, కూర్చోవడానికి జాగలు లేవు. పెద్ద Bus Bhavan ఉంది, యూనియన్ ఆఫీస్ ఇవ్వాలని చెప్పి రిటైర్డ్ సంఘాలు అడుగుతా ఉన్నాయి. కాబట్టి రిటైర్డ్ ఉద్యోగులకి ఒక ఆఫీస్ కూడా ఆఫీస్ కూడా రిటైర్డ్ రిటైర్డ్ ఉద్యోగులకి రిటైర్డ్ ఉద్యోగులకి రిటైర్డ్ ఉద్యోగులకి ఒక ఆఫీస్ కూర్చోవడానికి ఇచ్చి ఇవాళ అన్ని సమస్యలు పరిష్కారం చేసి కార్మికులకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇది కార్మికుల సమస్యలను పరిష్కరించాలని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ సమస్య ఏంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మంచిర్యాల డిపో నుంచి వచ్చామండి. నేను ఆర్టీసీలో మంచిర్యాల డిపో సూపరింటెండెంట్గా రిటైర్మెంట్ అయ్యాను. రెండు వేల ఇరవై రెండులో రిటైర్మెంట్ అయ్యాను. మాకు అడగంగా అడగంగా మొన్న మూడు సంవత్సరాల తర్వాత మాకు లీవ్ల పైసలు ఇవ్వడం జరిగింది. అది కూడా మేము రెండు వేల మొన్న పన్నెండో తారీఖు నాడు మేము అందరం కలిసి మాకు బకాయిలు ఇవ్వాలని చెప్పి మేము ధర్నా చేయడం వల్ల వచ్చిందని మేము అనుకుంటున్నాము. కాకపోతే మేము ఏంటంటే చాలా మంది ఈ డబ్బులు రెండు వేల పదిహేడు నుంచి రావాల్సిన ఏరియర్స్ రాలేక, ఆర్పిఎస్ ఏరియర్స్ రాక, తొందరగా ఇంప్లిమెంట్ చేయలేక, చాలా మంది డబ్బులు అందక, పిల్లల పెళ్లి కాలేక, కొంతమంది డబ్బులు తీసుకోలేకనే చనిపోయినారు. మరి అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మేము అందరం కలిసి ఏంటంటే కనీసం మేనేజ్మెంట్ మా ఏది శాంతియుత ప్రదర్శన చేసి మా ఇబ్బందులు ఉన్నాయి, మా కష్టాలు ఉన్నాయి, కనీసం మా కష్టాలను చూసి కనకరించండి అని చెప్పి ఉద్దేశంతో మేము ఇక్కడ శాంతియుత ప్రదర్శన చేస్తారన్న వాళ్ళకి మనసు కరిగి తొందరగా మాకు వచ్చే డబ్బులు ఇస్తారన్న ఆశతో మేము అందరం కలిసి దాదాపుగా ఈ వయసులో మేము కాళ్ళ నొప్పులు, మాకైతే కాళ్ళ నొప్పులు అండి, కాళ్ళ నొప్పులు రావడమే కష్టం. దాదాపుగా మేము పొద్దున ఐదు గంటలు లేచి నాలుగు గంటలు లేచి ఇప్పుడు ఇక్కడికి వచ్చే వరకు ఈ టైం అయింది. ఇంత కష్టపడి కష్టాల గురించి మేము ఇక్కడికి వచ్చినాము. కనీసం మా కష్టాలను ఈ వయసులో ఉన్న మా ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని వీళ్ళ ఇబ్బందులు ఏంటి, ఇంత కష్టం ఈ వయసులో వచ్చిందంటే వాళ్ళ ఆవేదన ఎంత ఉండదు, వాళ్ళ కుటుంబ సభ్యుల బాధ ఎంత ఉంటాయి, ఆ రోగాలు నొప్పులు ఉన్నప్పటికీ కూడా ఇల్లు కట్టుకోవాలి. మాకు ఇప్పటికి కూడా సొంత ఇల్లు లేకుంటున్నారు చాలా మంది ఉన్నారు, పిల్లలు పెళ్లి చేయలేకుంటున్నారు, ఉద్యోగ పిల్లలకు ఉద్యోగాలు రాలేక చాలా కిరాయిలలో చాలా మంది కిరాయిలలో ఉంటారు. ఈ వచ్చే పెన్షన్ మాకు వచ్చే మినిమం పెన్షన్ తో మూడు వేల నాలుగు వేల రూపాయల పెన్షన్లో సరిపోక ఆర్థిక ఇబ్బంది పడుతున్నాం. కనుక మేనేజ్మెంట్ ఇప్పటికైనా స్పందించి మా ఇబ్బందులను దృష్టి పెట్టుకొని మానవతా దృక్పథంతో తొందరగా మా ఎరియర్స్, ఆర్పిఎస్ ఎరియర్స్ కానీ మా బకాయిలు కానీ ఏమున్నా కానీ తొందరగా చెల్లించాలని కోరుకుంటూ మీకు మీ ద్వారా.
అమ్మ, మీ పేరు చెప్పండి, మీ సమస్య.
నా పేరు కనకతార అండి. నేను మైబాద్ డిపో నుండి వచ్చా. ఇప్పుడు ఈ వయసులో మేము ఇట్లా శాంతియుత ధర్నా చేయడం మాకు ఎంత ఇబ్బంది ఉంటుందండి. మా పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు ఇంతమందితోటి మాకు ఇంట్లో వెళ్ళక మేమందరం కలిసి ఇక్కడ దాకా రావాల్సి వచ్చిందండి. మా అన్ని మా వచ్చే బకాయిలన్నీ మాకు ఇచ్చి మమ్మల్ని న్యాయం చేయాలని మేము పెద్దవాళ్ళని కోరుకుంటున్నామండి.
ఇప్పుడు ఆర్టీసీలో రిటైర్మెంట్ అయిన తర్వాత గత కేసీఆర్ గవర్నమెంట్ కన్నా ముందు రిటైర్మెంట్ రోజు గ్రాట్యుటీ చెక్ ఇచ్చి పిఎఫ్ అన్ని అమౌంట్స్ ఇచ్చి రిటైర్మెంట్ చేసేది. ఇప్పుడు ఇరవై రెండు నుంచి కూడా రిటైర్మెంట్ అయితే ఇంతవరకు టర్మినల్ లీవ్ లీవ్ ఎన్కాష్మెంట్ లేదు, గ్రాట్యుటీ లేదు, ఏది ఇస్తలేరు. ఇప్పుడు మాకు మా పిల్లలకు చదువులు కానీ పిల్లల పెళ్లి చేయాలంటే మాకు ఉన్న దాంట్లో ఓ ఎకరం ఉంటే రెండు ఎకరాలు అంటే ఒక ఎకరం అమ్ముకొని పిల్లల పెళ్లి చేసి చదివించేది. మరి అదే పరిస్థితిలో ఇప్పుడు మేము అందరం ఉన్నాం కాబట్టి మాకు ఈ హాస్పిటల్ మాకు చేరమేయడం రాదు. మీరు బస్ స్టాండ్ తీసేస్తారా, బస్ బస్సు బస్సు డిపోలు అమ్ముకుంటారా, ఏది అమ్ముకుంటారా, మా పైసలు మాకు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం.
షుగర్లు బీపీలతోటి మేము ఇబ్బంది చాలా ఇబ్బందులు పడుకుంటున్నాం. ఇక్కడికి వచ్చిన కాబట్టి మాకు న్యాయం చేయాలని మేము శాంతియుతంగా ధర్నా చేయడానికి వచ్చాము.
మా ఏరియర్స్ మనకి ఇప్పించండి. ఇది విన్నపంగా కోరుకుంటాం. దయచేసి ఎండి గారికి మేము మా విన్నపం ఒకటే, ఇప్పటికీ పదహారు వేల మంది ఉద్యోగులు రిటైర్డ్ అయినాం. దాదాపు ఎంతో మంది చనిపోయారు. కనీసం చస్తే కూడా దాన ఖర్చులు ఇవ్వడానికి కూడా మేనేజ్మెంట్ ముందుకు వస్తలేదు. ఆ ఇరవై వేలు ముప్పై వేలు కూడా మరి ఏం వాడుకుంటారో ఏం చేస్తారు? ఇప్పటికైనా మేనేజ్మెంట్ ఆలోచించి మేము బ్రతికుండగానే మేము చేసిన మా డబ్బులు మాకు ఇవ్వండి సార్. దయచేసి మీరు ఒక్క రూపాయి ఎక్కువ ఇవ్వకండి, మేము చేసిన ఖర్చు ఛార్జీదే మాకు ఇవ్వండి.
అదే వాడు. ఓకే, దయచేసి మీడియా ద్వారా మేము ఎండి గారికి, ముఖ్యమంత్రి గారికి ఒక చిన్న విన్నపం చేసుకుంటున్నాము. మేము అంటే ఇంతమంది మీ ఇక్కడికి వచ్చాము శాంతియుత ప్రదర్శన కోసము. మా సింగిల్ డిమాండ్ ఏంటంటే, మేము దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాలు దాదాపుగా కష్టపడి ఆర్టీసీని బాగుపరుస్తూ మేము బాగా ఉంటూ ఈ స్థితి వరకు చేరుకున్నాము. అప్పటి నుంచి మేము కష్టార్జితం, మా కష్టార్జితం మాకు ఇంకా రాలేదు, బకాయిలు రావాల్సి ఉంది. కాబట్టి మాకు అప్పులు ఇలాంటి అన్ని ఆరోగ్య సమస్యలు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడికి వచ్చామంటే దయచేసి ఈ మీడియా ద్వారా మేము ఏం విన్నపం చేసుకుంటున్నామంటే, మాకు మా బకాయిలు మాకు చెల్లించండి. సుమారుగా అంటే మాకు లీవ్ ఎన్కాష్మెంట్ రావాలి, గ్రాట్యుటీ రావాలి, తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్ ఏరియర్స్ రావాలి. ఇవన్నీ మేము బ్రతికుండగానే, అంటే మా తదనంతరం వచ్చిన తర్వాత మేము వాటిని చూసుకోలేము. ఆ డబ్బులను మేము కళ్ళ చూడాలని అనుకుంటున్నాము. మా సంతానమే కాదు, మాకు కూడా రావాలని చెప్పేసి మేము ఈ మీడియా ద్వారా మేడ ఎండి గారిని, తర్వాత ముఖ్యమంత్రి గారిని మేము విన్నవించుకుంటున్నాము. దయచేసి మాకు మా డబ్బులు చెల్లించండి.
ముప్పై నాలుగు ముప్పై నలభై సంవత్సరాలుగా సేవ చేసిన వాళ్ళు ఉన్నారండి ఆర్టీసీ లోపల. ఈ ఆర్టీసీని ఈ రోజు ఈ స్థితికి తీసుకొచ్చినట్టు మా సేవలే, మా సేవలు ఎంతో అందించాము. మాకు రావాల్సి రిటైర్డ్ అయ్యాం మేము. మాకు రావాల్సిన బకాయిలు మాకు కనుక చెల్లించమని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మనస్ఫూర్తిగా మేము ప్రార్థించి వేడుకుంటున్నామండి.
ఈ తెలంగాణ వచ్చి ఏం మేము ఆర్టీసీ కార్మికులం ఎంత మేము పోరాటం చేసినాం. మంగళవారం నాడు మంగళాయన పని చేసాం, శుక్రవారం శుక్రవారం పని చేసినాం. మేము ఇరవై రోజులు సమ్మె చేసి తెలంగాణ వీరోచిత పోరాటం అమరవీరుల తర్వాత మేమే పోరాటం చేసినాం డ్రైవర్ కర్ణాటక. మాకు దౌర్భాగ్యం పట్టింది. గౌరవనీయులు Revanth Reddy గారికి మీరు అతి చిన్న వయసులో ముఖ్యమంత్రి అయ్యారు, మమ్మల్ని కాప మమ్మల్ని మీ అన్న ప్రకారం పిఆర్సీ చేసి నా డబ్బులు తక్షణమే అండి. మీరు గౌరవనీయులైన ఎండి గారు కూడా మీరు వరంగల్ కానీ తెలంగాణలో మంచి నేమ్ ఉన్నది కాబోయే డీజీపీ గారు. నేను ఒక డ్రైవర్గా నాలుగో తరగతి అయిన పంతొమ్మిది వందల ఎనభై ఏళ్ళు ఎన్టీ రామారావు దయ వల్ల నేను నౌకరికి ఎక్కి రిటైర్డ్ అయినా నేను ఆయన ఎండి గారికి నేను అప్పీల్ చేస్తాను, అయ్యా మీరు డీజీపీ అవుతారు, తెలంగాణలో మంచి మంచి పరిపాలన చేస్తారు, మీరు తక్షణమే మా డబ్బులు అది చేసి మా క్యాన్సర్ పేషెంట్లు అన్ని పేషెంట్లు అందరు డ్రైవర్లకు అన్నట్లను మీరు ఆదుకో. మాకు రాజకీయ ఏ రాజకీయ ఏ యూనియన్ కాదు, మేము సింగిల్ ఇండిపెండెంట్ రిటైర్మెంట్ కార్మికులు, రిటైర్మెంట్ సూపర్ సూపర్ రిటైర్మెంట్ వాళ్ళే కానీ మాకు ఏ రాజకీయ రంగం వద్దు. మేము ఎవరికి వేయాలో ఓట్లు వేసేది, మమ్మల్ని కాపాడి గవర్నమెంట్కి వేస్తాం. కానీ మాకు ఈయన వచ్చేలు పెట్టి ఆయన వచ్చేలు పెట్టి మమ్మల్ని నాశనం పార్వాలు చేయొద్దు గవర్నమెంట్కు. మీరు Revanth Reddy గారికి రెండు చిన్న వయసులో ఉన్నా కానీ ముఖ్యమంత్రిగా మీ దండం పెడతాను, మీరు చేసారు మాట ప్రకారం చేసారు, మాకు తక్షణమే విడుదల చేయండి. రవాణా మంత్రి గారు కూడా నన్ను కాపాడినందుకు నేను నా దగ్గర మీరు కూడా స్పందించినందుకు మీకు కృతజ్ఞతలు.
ముఖ్యంగా కార్మికుల సమస్య పిఆర్సీ. పిఆర్సీ ఓకే అన్నారు, ఇంతవరకు పైసలు ఇవ్వలేదు. అదొకటి, లీవ్లో ఒకటి. ఈ రెండు సమస్యలు మెయిన్గా ఉన్నాయి. అది దయచేసి ముఖ్యమంత్రి గారికి ఇది సాల్వ్ చేయాలని కోరుతున్నాం. చాలా ఇబ్బంది పడుతున్నాం రిటైర్డ్ కార్మికులు.
గత ముప్పై మూడు ముప్పై ఆరు ఏళ్ళ నుంచి నౌకరు చేసి రిటైర్డ్ అయిన వాళ్ళు ఏదేమైనప్పటికీ రెండు వేల పదిహేడు పే స్కేల్ చేసిండ్రా, దాని ఏరియర్స్ దాని అమౌంట్ ఇవ్వాలి, లీవ్ల అమౌంట్లు ఇవ్వాలి, ఎస్ఆర్బిఎస్ ఉన్న అరియర్స్ చేయాలి, గ్రాట్యుటీ ఏరియర్స్ చేసి మాకు త్వరగతిగా మాకు డబ్బులు అందే విధంగా చూడాలి.
సమస్య సమస్య అంటే చెప్పు. చెప్పు.
ఇక తార్నాకలో మాత్రం మా అందరికీ భార్యాభర్తలకు సంవత్సరానికి ఒకసారి ఫుల్ బాడీ చెకప్ చేయించి మాకు ఆదుకోవాలని కోరుకుంటూ మాకు డబ్బులు ఇవ్వాలి. ఓకేనండి.
ఇది మొత్తం మీద ఆర్టీసీ ఏదైతే రిటైర్డ్ ఎంప్లాయీస్ మాత్రం పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. భారీ ఎత్తున పోలీస్ బందోబస్తును కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తం మీద ప్రభుత్వం స్పందించి తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రభాకర్తో వంశీకృష్ణ, SAMAYAM TV, హైదరాబాద్.